మాది సుల్తానాబాద్ మండల్, పెరకపల్లి విలేజ్, పెద్దపల్లి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఇప్పుడు మాది రైతు పెద్దపల్లి రైతు ఉత్పత్తిదారుల సంస్థ. ఇందులో ఒక ఐదు వందల మంది రైతులు ఉంటారు. ఈ ఐదు వందల మంది రైతులలో ఒక యాభై మంది దాకా సహజ సేంద్రియ వ్యవసాయం చేస్తారు. ఎందుకంటే నేను రెండు వేల తొమ్మిదిలో రాజీవ్ దీక్షిత్ అంటే రామ్దేవ్ బాబా ట్రస్ట్కు యోగా ట్రైనింగ్ పోవడం వల్ల అక్కడ రాజీవ్ దీక్షిత్ అనే మన భారతీయ సైంటిస్టు పరిచయం అయ్యిండు. ఆయన యొక్క ఇన్స్పైర్తో నేను ఈ ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టిన. ఇది ఏంటంటే ఇప్పుడు ఉన్న సొసైటీలో అందరూ అనారోగ్యం పాలవుతారు. మనము ఆరోగ్యమే ఔషధం అనేది నిరూపించడం కోసము ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఎందుకనంటే మెడిసిన్స్ అనేది ఔషధాలు కాదు, ఆహారమే ఔషధం. మనం ప్రతిరోజు ఆహారం తీసుకుంటున్నాం, కానీ అది కెమికల్స్ ఆహారం తీసుకుంటున్నాం. కెమికల్ ఆహారం కాకుండా సహజ సేంద్రియ ఉత్పత్తులతోని లభించిన ఆహారం తీసుకోవడం వల్ల ఏంటంటే ప్రజలు వాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలకు దూరం అవుతారు. అట్లనే పంచభూతాలు అనేది కాపాడబడతాయి. రైతులు మంచి ఆర్థికంగా ఎదుగుతారు. అట్లనే ఇప్పుడు మనకు గోవధను నిషేధించడానికి చట్టం తీసుకొచ్చారు. ఈ సహజ సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడం వల్ల వినియోగదారులు అయితే ఈ యొక్క గో సంపదను మరి రైతులను కాపాడిన వారైతారు. అట్లనే రైతులను కాపాడడం వల్ల రైతులు గో సంపదను పెంచుతారు. మన కెమికల్ వాడకుండా పంచభూతాలను కాపాడతారు. దానివల్ల ఏంటంటే పర్యావరణం సుతం శుద్ధి అవుతుంది. పర్యావరణం శుద్ధి కావడం వల్ల కాలుష్యరహితమైన సమాజం ఏర్పడుతుంది. అందువలన సమాజం ఇప్పుడు ఈ మేము ఏంటంటే ఇంతకుముందు నిత్యావసర వస్తువులైన అన్నీ సమకూర్చేది. మనకు కరీంనగర్ పట్టణంలో ఒక యాభై నుంచి వంద మంది వినియోగదారులు ఉన్నారు. వారి యొక్క కుటుంబాలకు మనం స్వచ్ఛమైన అది కారపొడి, పసుపు, నువ్వులు, బియ్యము, పప్పులు అన్ని అందిస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క నాలుగైదు రోజుల నుండి స్వచ్ఛమైన పాలు అంటే పాములలో పెంచిన పశువులు కాకుండా సహజ సిద్ధంగా బయట తిరిగిన పశువుల పాలు, వాటిలో ఏంటంటే మైక్రోన్యూట్రియన్స్, మనకు B complex plus D vitamin పుష్కలంగా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రేపు బా దేశంలో ఉన్న పాల ఉత్పత్తి యొక్క కంపెనీలు వాటిలో ఉన్న బ్యాక్టీరియా వెన్నను తీసి అసలు నాణ్యత లేని పాలను వినియోగదారులకు అంటగడుతున్నారు. దానివల్ల వినియోగదారులు ఏంటంటే అనారోగ్య సమస్యలకు లోనవుతున్నారు. అట్లా లోను కావడం వల్ల ఏంటంటే వాళ్ళు తీసుకునే ఆహారం అది కాకుండా ఇబ్బంది జరుగుతుంది. ఈ యొక్క సహజ సేంద్రియ ఉత్పత్తులు తీసుకోవడం వల్ల గో సంపదను, వ్యవసాయదారులను కాపాడిన వారైతారు. దానివల్ల దేశం పురోగ పురోగతి అభివృద్ధిపై పయనిస్తుందని తెలియజేస్తున్నారు.
మనం ఇప్పుడు అంబేద్కర్ స్టేడియం ముంగట మరియు కోర్టు చౌరస్తా, ఆదర్శ నగరు, లేక్ పోలీస్ స్టేషన్, మన ఎస్ఆర్ఆర్ కాలేజీ అక్కడ స్టాల్స్ పెట్టి ఈ యొక్క వినియోగదారులకు మరియు కరీంనగర్ పట్టణ ప్రజలకు తెలియజేయడం కోసం వారం రోజుల నుంచి స్టాల్స్ పెట్టి వాళ్ళకు పరిచయం కావడం జరుగుతున్నది.
పాలు.
వినియోగదారులు మమ్మల్ని సంప్రదించడానికి నా యొక్క cell number nine eight four nine double eight six zero three four.